Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, స్టాకు ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ రోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదిహేడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కలికిరి మార్కెట్కి టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ దిగుమతి ఇది only night night stock information మాత్రమే ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం క్లారిటీగా. స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది కూడా తెలుసుకున్నాం. అలాగే గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు ఐదు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మార్కెట్ ఈరోజు కొద్దిగా స్లోగానే పోయింది, నిన్నటి మీద కొద్దిగా డౌన్గా కూడా పోయింది, ధరలు కూడా తగ్గాయి. నిన్నైతే మొన్న అయితే కనుక ఆరు ఐదు వందల డెబ్బై రూపాయలు పోయింది, నిన్నైతే ఐదు వందల పది రూపాయలు అయితే పోయింది. ఇంకా మొలకల చెరువు మార్కెట్ నిన్న సాయంత్రం ఎలా వెళ్ళిందో చూసుకుందాం. మొలకల చెరువు మార్కెట్ కూడా ఐదు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ కూడా యాభై రూపాయలు డౌన్గా అయితే పోయిందన్నమాట. మార్కెట్ అన్ని మార్కెట్లు స్లోగానే పోతున్నాయి ఫ్రెండ్స్ పండగల వల్ల. అలాగే కలికిరి స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా సేమ్ అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు శనివారం ఇంకా కొంచెం స్టాక్ అయితే కనుక తక్కువగానే వచ్చింది నిన్నటి మీద. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది, అలా ఏమైనా వస్తుందా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. ఇక్కడ మార్కెట్ అనేది ఆరింటికే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అలా ఇంకా ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.